నమస్తే అండి, నా పేరు ఎస్కే యాకుమి అండి. రైతు సోదరులకి నమస్కారములు. నేను ఒక రైతుని కాబట్టి నేను ఒక మాతిక్ కంపెనీ వాళ్ళు ప్రోడక్ట్ ఇచ్చారు. నేను ఫస్ట్ ఏంటంటే 20-20లో కలిపి గ్రోతింగ్ ఇచ్చేసాను. నా పంటకు పైరుగానికి గ్రోతింగ్లో బ్రహ్మాండంగా తాగింది. ప్రతి ఒక్కరు రైతులు ఇది వాడుకోవచ్చని కోరుతున్నాను. మీ రైతులు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. మనకి చెట్టుకి గోడ కానీ ఎదుగుదల కానీ గోడ రాలకుండా మంచిగా దిగుబడి వస్తుంది. పోయిన సంవత్సరం వాడితే చెట్టుకి 150-200 కాయలు పడ్డాయి. మళ్ళీ కూడా ఈ సంవత్సరం వాడే ప్రతి రైతులు కూడా ఇది వాడాలని అందరికీ తెలియజేస్తున్నాను. ఫస్ట్ దఫా మన 20-20లో ఈ రెండు కలిపి ప్యాకెట్లు కలిపి వేసినాం. మళ్ళీ 20 రోజులలో మళ్ళీ ఒకసారి వేసినాం. ఇది కూడా వాడినాం అన్న. ఇది కూడా వాడినాం. గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది, చెట్టు కూడా ఎదుగుదల బాగా వచ్చింది. ఇది వాడుకోవటం వల్ల కూడా గోడ కూడా బ్రహ్మాండంగా వచ్చిందండి. కాయ కూడా ఇప్పుడే కాస్తుంది, గోడ వచ్చింది, బాగుంది చెట్టు. ఇది వాడుకోవటం వల్ల ఏంటంటే భూమి సల్లిసిపోద్ది. మన డిఏపి కట్టలు కానీ అలాంటి కట్టలు కానీ పెట్టుబడి లేకుండా తక్కువ పెట్టుబడితోనే మనం దీన్ని రైతులు ఉపయోగించుకోవచ్చు. తక్కువ పెట్టుబడితోనే దిగుబడి ఎక్కువ వస్తుంది. పోయిన సంవత్సరంలో దిగుబడి అయితే బాగానే వచ్చిందండి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇదే వాడినామండి. పత్తి రైతులు కూడా ఇదే వాడమని చెప్తున్నాం. 20 రోజుల తర్వాత ఎకరానికి 8 ట్యాంకులు కొట్టామండి. ఇది గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది, చెట్టు కూడా ఎదుగుదల బాగానే వచ్చింది. పురుగు గిరుగు ఏది లేదు, పురుగు లేదు, గోడ కూడా బాగానే ఉంది. రైతులకు కొద్దిగా తక్కువ రేట్లోనే మనకు న్యాయమైన కంపెనీ ఇస్తుంది. ఇదే వాడుతున్నాం. ఈ మందులు వాడటం వల్ల మా చేను చూసి పక్క రైతులు కూడా అడిగారండి. పొలాలను కూడా వాళ్ళు కూడా వాడతామని చెప్తున్నారు. ఈ రైతులందరికీ మేము కూడా తెలియజెప్తున్నాను నేను. ఈ వాడితే బాగుంటుందని, రైతు మనకి భూమి కూడా మంచిగా ఉంటుంది, సల్లిస్తుంది కాబట్టి భూమికి దెబ్బ ఉండదు కాబట్టి రైతులు కూడా ప్రతి ఒక్కరు ఇదే వాడాలని చెప్తున్నామండి, కోరుతున్నాం. కమ్మలు కూడా అండి, పక్క కమ్మలు కూడా బాగా పారుతాయండి. కమ్మలు కూడా కాయ గోడ వస్తుందండి. ప్రస్తుతానికైతే చెట్టు కూడా బాగానే ఉంది. కాయ చెట్టుకు మాత్రం 200 150 కాయ నుంచి పడుతుంది అండి. దీని రేటు అనేది ఇది 200 అండి, ఇది 300, ఇది 500 రూపాయలు. ఈ 500 రూపాయలు 1000 రూపాయలతోనే పెట్టుబడితోనే మన రైతుకి ఎకరం వరకు పెట్టుబడి ఇది అండి. తక్కువ రేట్లలో రైతుకి మంచి ఉపయోగపడుతుంది. సార్ ట్రిప్పుకి 1000 రూపాయలు, 4 సార్లు ఆడుకుంటే 4000 రూపాయలు అవుతుంది. మన పత్తి కూడా వైట్ వస్తుంది, దిగుబడి వస్తుంది, అన్నిటికీ రేటు కూడా వస్తుంది. మన మార్కెట్ సీసీఐలు కొంటారు. తెగుళ్ళు కనుక వచ్చినా కానీ మహతి కంపెనీ వాళ్ళు కూడా మన ఆన్లైన్ బుకింగ్ చేస్తే మనకు మందులు 3 రోజులలో పంపిస్తున్నారు. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకు ఎటువంటి నష్టపోయే పని రైతు నష్టపడే పని ఎటువంటి లేదు. దిగుబడి అయితే బాగానే వస్తుంది. అందరూ వాడుకోవచ్చు, పత్తి రైతులు వాడుకోవచ్చు. ఇప్పుడు 2 నెలల పంట అంటే ఇంకా దీనికి ఎదుగుదల ఉంది. ఇంకా దీనిలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా చెట్టు వచ్చేసరికి ఎత్తునైతే పంగలు కూడా పడుతున్నాయి, గోడ కూడా బాగానే వస్తుంది. దీన్ని అందరూ వాడుకోవచ్చు. అంటే ముందు జాగ్రత్తలు మనం వాడుకుంటూ ఉంటే ఎలాంటి తెగుళ్ళు రావు. మనకి బలం ఉంటేనే తెగుళ్ళు రావండి. ఈ పొలం బాగుంది, ఏ మందులు వాడారని నన్ను అడిగారు. నేను ఏమన్నా అంటే ఖాళీ ప్యాకెట్లు వాళ్ళకి ఇచ్చి ఈ మందులు వాడుకోండి అని ఆర్డర్ పెట్టించి వాళ్ళకి ఫోన్ కల్పించి రైతులతో మాట్లాడించానండి. పక్క రైతు అక్బర్ వాళ్ళు మదాస్ పుల్లయ్య గారికి చెప్పినాను. రైతుతో మాట్లాడి కంపెనీ వాళ్ళతో మాట్లాడితే ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళు కూడా స్ప్రే చేస్తారు. ఇంకా ఇప్పుడు దాకా అయితే వర్షాలు పడ్డా కూడా పూత తట్టుకోగలిగింది. మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. Humic acid, seawead, nanogold ఈ మందులు వాడడం వల్ల మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. రైతు కూడా మంచిగానే ఉన్నాడు. నేను కూడా పంట బాగానే ఉంది, దిగుబడి బాగానే ఉంది. ప్రతి రైతు కూడా వాడుకోవాలని తెలియజేస్తున్నాను. పెట్టుబడి కూడా తక్కువలో అయిపోద్దండి.